ఎల్లో మీడియా టీడీపీ మాజీ మంత్రి సోమిరెడ్డిపై మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. నెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజకీయంగా వైసీపీని ఎదుర్కొనే దమ్ము లేక టీడీపీ అసత్య ప్రచారం చేస్తోందన్నారు. కృష్ణపట్నం పోర్టు టెర్మినల్ తరలిస్తామని దుష్ప్రచారం చేస్తోందంటూ మండిపడ్డారు. మరోవైపు కృష్ణపట్నం పోర్టు ఫిషింగ్ హార్బర్ అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, ఇటీవలే ప్రభుత్వానికి పోర్టుకు సంబంధించిన నివేదిక కూడా ఇచ్చిందని, కొత్త వ్యాపారంలో ఏపీకి ఆదాయం వస్తుందంటూ అధికారులు నివేదికలో పేర్కొన్నారు. అయితే అభివృద్ధిలో ఉన్న పోర్టును దెబ్బతీయాలని సోమిరెడ్డి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారన్నారు. గతంలో పవర్ పొల్యూషన్పై కమ్యూనిస్టులతో కలిసి ఆందోళన చేసిన సోమిరెడ్డి నాడు యాజమాన్యాలతో కుమ్మక్కయ్యారంటూ ఘాటుగా వ్యాఖ్యలు చేశారు.
ఉద్యమం చేయడానికి కూడా వెనకాడను. ఏ ఒక్కటి కూడా కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా అపోహల ఆందోళన అవసరం లేదు. కృష్ణపట్నం పోర్టు రోజు రోజుకి అభివృద్ధి చెందుతుందనేటువంటిది వాస్తవం. అన్ని రకాల కూడా ఆ పోర్టు ద్వారా ఎంతో మందికి ఇచ్చేటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కొనసాగుతాయి. ఏ ఒక్క సర్వీస్ కూడా, కంటైనర్ సర్వీసే కాదు, ఏ ఒక్క సర్వీస్ కూడా అక్కడి నుంచి విత్డ్రా కాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాకపోతే ప్రత్యేకించి సోమిరెడ్డిని గురించి రెండు విషయాలు చెప్పాలి. సోమిరెడ్డి బహుశా వాళ్ళని కాంటాక్ట్ చేసినట్టు ఉన్నాడు, వాళ్ళు దరిచేరనిచ్చినట్టు లేదు కృష్ణ. దాంతో ఏదో ఒక ఉద్యమం. ఎందుకు చెప్తున్నానంటే ఇది దీనికి సంబంధించి మీరందరూ సాక్ష్యం, ఈ జిల్లా ప్రజల సాక్ష్యం, ఈ నియోజకవర్గ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల సాక్ష్యం ఏమిటి అంటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాపం కమ్యూనిస్టులు కొంతమంది ఈ పవర్ ప్రాజెక్టులు ఇక్కడ వస్తే ఇక్కడంతా పొల్యూషన్ వస్తుంది, రకరకాలైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడతామని వాళ్ళు పాపం జెండాలు పట్టుకుని ఉద్యమానికి కొనసాగారు.